ఈనాడు నీ జీవితంలో శత్రువు అనేక విధములుగా నిన్ను బాధించిన పరిస్థితులలో తప్పకుండా మనము కూడా వాక్య జ్ఞానము కలిగినప్పుడు లోకములో మనము మన జీవితంలో ఎదుర్కొనే సమస్యలని, శోధనల్ని, బాధల్ని, ఇబ్బందులని అపవాది ద్వారా నీవు నేను బాధించబడిన పరిస్థితులు జీవితంలో ఏర్పడినప్పుడు తప్పకుండా వాక్యముని కలిగిన వారు, వాక్యాన్ని ధ్యానించేవారు తప్పకుండా శోధనలు జయించగలరు. హల్లెలూయా. శోధనలు తట్టుకోగలరు. ఎందుకు ఈ శోధనలు, ఈ శ్రమలు నా జీవితంలో వస్తున్నాయో వాక్యపు వెలుగులో మనం అర్థం చేసుకోగలం. వాక్యాన్ని ఎప్పుడైతే మనం ధ్యానిస్తూ ఉంటామో దేవుడి యొక్క చిత్తాన్ని మన జీవితంలో బయలుపరచబడుతూ ఉంటుంది. కాబట్టి అపవాది ఏ విధము చేత కుట్రతో నీ నా జీవితాల్ని పాడు చేయాలనుకున్నా సరే మనం ఎదిరించగలం. ఎందుకంటే దేవుడి యొక్క వాక్యము మనలో ఉన్నది కాబట్టి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం నిత్యము చదువుతూ ఉంటాం కాబట్టి. అయితే నేను గత కాలంలో చదివేవాడిని, ఓ వచ్చే సంవత్సరంలో చదువుతాను అనుకున్న వారికి మనం ఉండిపోతే, ఓ నీ జీవితంలో అపవాది అనేక విధములుగా శోధించే పరిస్థితులు ఏర్పడినప్పుడు నీవు వాటిని జయించలేని వ్యక్తిగా ఉంటావు. అయితే శత్రువుని జయించాలంటే శత్రువుకు మించిన జ్ఞానము కలిగిన వ్యక్తిగా మనమందరం ఈ లోకంలో ఉండాలని కీర్తనకారుడు ఈ యొక్క వచనాల ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.